మళ్ళీ హరీష్ రావు అంటారు మీకు దానికి ఒక డిప్యూటీ లీడర్ ఉంటాడు రా. బీఆర్ఎస్ ఎల్పీనో టీఆర్ఎస్ ఎల్పీనో ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్నా మా సిఎల్పి నాయకుడు భట్టి విక్రమార్క గారు పాదయాత్ర చేసి ఆరుగురితోనే అసెంబ్లీలో ఒంటరి పోరాటం చేసి ప్రతి సమస్యని ప్రజలకు తెలియజేసిండు, ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిండు. 30 మంది ఉండి సరే 10 మంది అంటే ఇలా దోపిడీ తెలిసి వెళ్ళిపోయిన వాళ్ళు. 30 మంది కూడా నువ్వు అసెంబ్లీ రాకుండా కేసీఆర్ గురించి ప్రశ్నించకుండా మీరు ఒక్కటే అడుగుతున్నా మీకు, కేసీఆర్ ఈసారన్నా వస్తావా రావా, లేకపోతే రాజీనామా చేసి కొడుకు అల్లుడో ఎవరికో అప్పచెప్పు, అప్పటిదాకా ఈ పిల్లల పేరు తీసుకోవద్దని మీ ప్రెస్ వాళ్ళకి చెప్తున్నా నేను. నన్ను ఎంతైనా తిట్టుకోరు మీరు. మీరు మామచాడు అల్లుడు కొడుకు, తండ్రి చాడు కొడుకు, మీరు నాలాంటి మాస్ లీడర్ కాదు. మీరు తెలంగాణ కోసం త్యాగాలు చేయలే. మీరు ఏమైనా కలెక్షన్ చేసుకుని బై ఎలక్షన్ చేసుకుని తప్ప. అందుకని నేను వాళ్ళ కోసం కాదు వచ్చింది గాంధీ భవన్కు. మా పార్టీకి ప్రజలు వస్తే వాళ్ళని కలవాలని మా పార్టీ అధ్యక్షుని ఆదేశం మేరకు రావడం జరిగింది. తిట్టాలంటే చాలా టైం ఉంది. నిన్న నన్ను వాడు వీడు చాలా అన్నాడు. నాకంటే వయసులో చిన్న అయినా కానీ అమెరికాలో చదువుకున్నాడు, గదే నేర్చుకొచ్చుకున్న మర్యాద. నేను తిట్టాలంటే తిట్టిననుకో తలకాయ బలికి చచ్చిపోతారు వాళ్ళు. నేను తిట్టదలుచుకోలే, ఎందుకంటే వేస్ట్ ఫెలోస్ గురించి ఏం తిట్టాలి? రేపం పాపం మూతపడే దుకాణం అది, సగం దుకాణం పడ్డది. 9 అసెంబ్లీ పార్లమెంట్లో 3వ స్థానం, 7 డిపాజిట్ పోయింది. 10 సంవత్సరాల అధికారం ఉండి లాలూ ప్రసాద్ పార్టీ నయం ఈయనకంటే. లాలూ ప్రసాద్ జైల్లో ఉన్న కొడుకు 30 ఏళ్ళ పిల్లగాడు ఇవాళ ఎన్ని ఎంపీలు గెలిచిండు, ఎన్ని ఎమ్మెల్యేలు గెలిచిండు. జైలు పోకున్న బయట ఉన్న కేసీఆర్ ఒక్క పార్లమెంట్ గెలవలే, 16 ఇట్ల గుండు చిన్న 7 డిపాజిట్ పోయింది. ఇంకా నీ పార్టీ అతను నేను ఆ ప్లేస్లో ఉంటే ఎప్పుడో ఆ పార్టీని మూసేసుకొని ఎగ్జామ్ చేసుకునేవాడిని పోయి. ఇంకేం తిట్టాలో నాయన, ఇంకేం తిట్టాలంటే చాలా ఉంది.